తనుజని పిలిచి మరి ఘోరంగా అవమానిస్తూ వచ్చేసిన దివ్య. ఇక కమాండర్ అయిన తనుజ కోసం ఏమైనా మాట్లాడొచ్చు దివ్య ఇక్కడ మహారాణిగా. అలా తనుజని పిలిచి నీకు ఎన్నిసార్లు చెప్పాను వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోమని, ఇక్కడ పక్కనే సోఫాలో కూర్చొని మమ్మల్ని అన్నీ గమనిస్తున్నావా అంటూ అంటుంది. ఇక ఆ మాటలకి తనుజ ఫీల్ అయ్యి అయితే వెళ్ళిపోతుంది. ఇక దివ్య అంటుంది, ఆ ఇమాన్యుల్ ఏం చేస్తున్నాడు, మాకు అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు, వాడిని ఇలానే ఇప్పటికొచ్చి ఈడ్చుకొని రండి అంటూ డెమోన్ని అంటుంది. ఇక కమాండర్ అయిన డెమోన్ అయితే కిచెన్లో ఉన్న ఇమాన్యుల్ పని చేస్తూ ఉంటే తనని ఎత్తుకుంటూ అయితే లాక్కుంటూ వస్తూ ఉంటారు. అది చూసిన పక్కనే ఉన్న కమాండర్స్ అయితే ఇంక చెక్ చేయడం మొదలెడతాడు. ఇక ఇమాన్యుల్ ఒంటిలో ఏమైనా ఉన్నాయేమో అంటూ. ఇక అలా చెక్ చేసిన తర్వాత తనుజతో పాటుగా డిమాన్ వీరందరూ అయితే ఇమాన్యుల్ లాక్కొని వస్తారు. ఇక ఇమాన్యుల్ కింద కూర్చోబెడతారు. ఏంటి మహారాణి, పిలిస్తే నేనే వచ్చేవాడినిగా, ఇలా ఈడ్చుకుంటూ నన్ను పంపించాలా అంటూ అడుగుతూ ఉంటాడు ఇమాన్యుల్. నువ్వు కాస్త ఓవర్ చేస్తున్నావు, నాకు నీ పద్ధతి నచ్చట్లేదు అంటూ దివ్య అంటుంది. ఏ తనుజ, ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపో ఇంకా అంటూ తనుజని అయితే పంపేయడం జరుగుతుంది. ఇక ఘోరంగా అవమానాలు అయితే ఎదుర్కొంటుందని చెప్పుకోవచ్చు ఇక కమాండర్గా ఉన్న తర్వాత. ఇక తనుజ పరిస్థితి ఇలా మారిపోయింది. ఇక మొత్తానికి తనుజ మరొక వైపు డెమోన్, సంజన వీళ్ళు ముగ్గురు కమాండర్స్ కావడంతో మహారాజ్యం దగ్గరికి వచ్చి వాళ్ళు ముగ్గురు అయితే నిల్చొని ఉంటారు. మేమేం తప్పు చేశాము అంటూ అడుగుతారు వాళ్ళు. మీరు చేసిన తప్పేంటో మీకే తెలియాలి అంటూ దివ్య డిమాండ్ చేస్తుంది. ఇలా మొత్తానికి అర్థం పర్థం లేకుండా వాళ్ళకి నచ్చిన ఆటలు ఆడిస్తూ అయితే ప్రజలు కమాండర్స్తో ఆడుకుంటూ ఉన్నారు. మరి ఎంటర్టైన్మెంట్ షో ఎంతవరకు వెళ్తుందో చూడాల్సి ఉంది. అయితే ఇక్కడ తనుజానికి కాస్త మార్కులు తగ్గేలా పనులు కాస్త తక్కువగా ఇస్తూ అయితే దివ్య చేస్తుందని చెప్పుకోవచ్చు. తనని ఈసారి కూడా కెప్టెన్ అవ్వకుండా చేసే పనిలో పడినట్లు ఉంది దివ్య.